Welcome our channel. ప్రతిరోజు ఒక అరటిపండు తినడం అనేది మన శరీరంలో ఒక అద్భుతమే జరుగుతుందని చెప్పవచ్చు. అదేమిటంటే ప్రతిరోజు ఒక అరటిపండు తినడం వల్ల శరీరానికి ఎన్నో లాభాలే కలుగుతాయి. అరటిపండు అనేది మన శరీరానికి కావలసిన పొటాషియం మరియు ఫైబరు ఇంకా ఇతర విటమిన్స్ని అందజేస్తాయి. ముఖ్యంగా శారీరక బలహీనతతో బాధపడేవారు తప్పనిసరిగా ప్రతిరోజు ఒక అరటిపండు తినాల్సి ఉంటుంది. అరటిపండులో లభించే సహజమైన చక్కెర శరీరానికి తక్షణమైన శక్తిని అందించడంలో కీలక పాత్రను వహిస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు ఒక అరటిపండు తినడం వల్ల శరీరానికి అవసరమైనటువంటి ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది. ఇది జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలను తగ్గించి మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. అలాగే అరటిపండులో లభించే పొటాషియం రక్తపోటును తగ్గించడంలో కీలక పాత్ర వహిస్తుంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక అరటిపండు తినడం వల్ల శరీరానికి అవసరమైనటువంటి సెరోటోనిన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. దీనివల్ల మానసిక సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. ప్రతిరోజు అరటిపండు తినడం వల్ల ఒత్తిడిని కూడా నివారించవచ్చు. శరీర బరువు తగ్గాలనుకునే వారు కూడా ప్రతిరోజు ఒక అరటిపండు తినడం మంచిది. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడేవారు కూడా ప్రతిరోజు ఒక అరటిపండు తినడం అనేది చాలా మంచిది. ఇలా ప్రతిరోజు ఒక అరటిపండు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.